అండి, ఈ వీడియోలో మనం జన్మ వైబ్రేషన్, బర్త్ వైబ్రేషన్ అంటే ఏమిటో చూద్దామండి. ఇప్పుడు ఇప్పటి వరకు మనకు తెలిసిన ఒక అంశాన్ని మాట్లాడుకొని ఆ తర్వాత దీనిలోకి వద్దామండి. ఇప్పుడు మీరు నేను మనిద్దరం ఒక బిజినెస్ చేయాలనుకున్నామండి. ఎవరికి వాళ్ళమే, మీ బిజినెస్ మీదే, నా బిజినెస్ నాదే, డిఫరెంట్ బిజినెస్ రెండు కూడా. మీరు ఒక ప్లేస్లో ఉన్నారు, నేను ఒక ప్లేస్లో ఉన్నాను. ఫర్ ఎగ్జాంపుల్, మీరు మహారాష్ట్రలో ఉన్నారు, నేను వచ్చేసి ఆంధ్రప్రదేశ్లో ఉన్నాను. మీ దగ్గర నా దగ్గర మనం చేయబోయే బిజినెస్కి సంబంధించిన పూర్తి ఇన్వెస్ట్మెంట్ ఉంది, బిజినెస్ ప్లాన్ ఉంది, దానికి సంబంధించిన ప్రోడక్ట్ ఉంది, మిషనరీ ఉంది, ఎవ్రీథింగ్ ఉన్నాయి. ఇప్పుడు మనం ఏం చేస్తామండి, మనం చేసే బిజినెస్ కోట్లలో ఉంటుంది. ఇలాంటప్పుడు అన్నీ ఉన్నాక మనం చేసే పని ఏంటంటే, ఎవరి విశ్వాసాలకు అనుగుణంగా వాళ్ళు ఒక మంచి రోజుని, మంచి టైముని ఎన్నుకుంటారు. ఎలా ఎన్నుకుంటారు? అక్కడ ఉన్నటువంటి పెద్దల ద్వారా, పురోహితుల ద్వారా, ఇక వేరే ఇంకా వేరే కాస్ట్ క్యాస్ట్ అయితే వాళ్ళ యొక్క పాస్టర్స్ ద్వారా ఇలా ఎన్నుకుంటారు. ఇప్పుడు మీరు నేను బిజినెస్ చేస్తున్నాం, రకరకాల బిజినెస్, వేరే బిజినెస్ చేస్తున్నాం. మీరు నేను, మీరు ఒక బిజినెస్, నేను ఒక బిజినెస్, మన దగ్గర అన్నీ సమృద్ధిగా ఉన్నాయి. మీరు మీ మహారాష్ట్రలో వెళ్ళేసి ఒక పురోహితుని సంప్రదిస్తారు. అతనేం చేస్తాడంటే, ఇలాంటిది ఒక చిన్న పంచాంగం బుక్ చూసి వారము తిథి పంచాంగాలు చూసుకొని విధియా తదియా పంచమి ఇలా లెక్కలు వేసుకొని ఇరవై ఐదవ తారీఖు దివ్యంగా ఉంది, మీరు స్టార్ట్ చేసుకోవచ్చు అంటాడు. నేను ఆంధ్రప్రదేశ్లో ఒక పురోహితుని దగ్గరికి వెళ్ళాను. ఆయన దగ్గర కూడా సేమ్ ఇదే ఉంటుంది. ఈయన కూడా అదే చెప్తాడు. ఎందుకంటే అదే పంచాంగం నాలుగు వందల సంవత్సరాల నుంచి అదే ఉంటుంది, అదే చూసి చెప్తారు ఎవరు చూసినా. ఇలా మన ఇద్దరం, సో నాకు ఇరవై ఐదో తేదీ వచ్చింది, మీకు ఇరవై ఐదో తేదీ వచ్చింది. ఈ విధంగా ఒక వంద మంది వంద రకాల బిజినెస్లు చేయాలనుకోని వంద మంది పురోహితులను కలిసినా సేమ్ డేట్ వస్తుంది.
లక్ష మంది వెళ్ళినా సేమ్ డేట్ వస్తుంది. మరి ఈ లక్ష మందిని మనం ఒకే డేట్న బిజినెస్ స్టార్ట్ చేస్తే మరి లక్ష మందికి అద్భుతమైన లాభాలు రావాలి కదండి. ఎందుకంటే మంచి రోజు కదా. మరి వస్తాయా? ఖచ్చితంగా రావు. ఇదే ప్రశ్న మనం సదరు పురోహితుల్లో ఇంకా పెద్దలను అడిగితే వారు చెప్పే సమాధానం ఏంటంటే, పోయిన జన్మలో మీరు చేసుకున్న కర్మలు. సో మళ్ళీ ట్రెడిషనల్ ఆస్ట్రాలజీ స్థాయికి వచ్చేసాం. అంటే మనం ఆస్ట్రాలజీ నుంచి, కేపీ ఆస్ట్రాలజీ నుంచి న్యూమరాలజీకి అడ్వాన్స్ అయినప్పటికీ కూడా ఇంకా వందల సంవత్సరాల క్రితం చెబుతున్న ఆ మాటలే వినాల్సి వస్తుంది. ఇది not correct, correct కాదు. మరి ఏది కరెక్ట్? ఈ ఈ ప్రశ్నలో నుంచి పుట్టిందే బర్త్ వైబ్రేషన్, జన్మ వైబ్రేషన్. దీనిని కూడా కృష్ణమూర్తి గారే కనుగొన్నారు. ఏంటి జన్మ వైబ్రేషన్? మొదటగా ఇది ఎలా వస్తుందో తెలుసుకొని ఆ తర్వాత ఇది ఎందుకు అందరికీ వర్తిస్తుంది అనేది చూద్దామండి. ఒక పర్సన్ ఒక డేటు, ఒక టైములో, ఒక ప్లేస్లో జన్మించినప్పుడు ఆ యొక్క ప్లేస్కు సంబంధించిన లాటిట్యూడ్, లాంగిట్యూడ్, అక్షాంశ రేఖాంశాలను బట్టి అతను జన్మించిన టైముకు అంతరిక్షములో గ్రహాలన్నీ కూడా వాటి వాటి స్థానాల్లో ఉండేటువంటి ఆ రూపాన్ని గనక మనం టెలిస్కోప్లో గమనిస్తే చతురస్రాకారంగా ఒక్కోసారి, వృత్తాకారంగా ఇంకోసారి కనిపిస్తాయి. ఒక పన్నెండు గ్రూపులుగా కనిపిస్తాయి. దాన్ని మనం రాశి చక్రము అంటాం. ఆ రాశి చక్రం ప్రకారం ఆ సదరు జన్మించిన బాబు యొక్క రాశి లగ్నాల యొక్క వైబ్రేషన్స్ని ఇండెక్స్ అంటారు. ఇండెక్స్, ఐఎన్డిఈఎక్స్, ఇండెక్స్. అలాగే ఎవరు ఏ ప్లేస్లో జన్మించినా ఆ ప్లేస్లో ఏడు స్థానాల్లో ఉన్న గ్రహాలు చాలా క్లోజ్గా అబ్జర్వ్ చేస్తాయి. ఇంకా మనం బాగా చెప్పాలంటే రూల్ చేస్తాయి.
ఆ ఏడు స్థానాల్లో ఉన్న గ్రహాలని రూలింగ్ గ్రహాలు అంటారు. ఆ బాబుకి రూలింగ్ గ్రహాలు, రూలింగ్ ప్లానెట్స్. ఆ ఏడు స్థానాల్లో ఉన్న గ్రహాల యొక్క వైబ్రేషన్స్ని టోటల్ చేసుకొని దాన్ని సింగిల్ డిజిట్ వరకు తీసుకెళ్ళగలిగితే వచ్చేటువంటి ప్లానెట్నే రూలింగ్ ప్లానెట్ అంటారు ఆ బాబుకి, దాన్నే ఆర్పి అంటారు. ఈ విధంగా ఇండెక్స్ ఆర్పీలనే ఆ బాబు యొక్క బర్త్ వైబ్రేషన్ లేదా జన్మ వైబ్రేషన్ అంటారు. ఇది వేలి ముద్రలు గనక ఏ ఇద్దరికీ ఒకేలా ఎలా ఉండవో అలాగే ఈ యొక్క జన్మ వైబ్రేషన్ కూడా ఈ ప్రపంచంలో ఏ ఇద్దరికీ ఒకేలాగా ఉండదు. కాబట్టి నేను ఇందాక చెప్పిన ఉదాహరణలో మన ఇద్దరం బిజినెస్ చేసుకున్నప్పుడు మీరు మీ యొక్క జన్మ వైబ్రేషన్ ఉన్న డేట్లో స్టార్ట్ చేసి నేను నా యొక్క జన్మ వైబ్రేషన్ ఉన్న డేట్లో స్టార్ట్ చేస్తే ఇదే విధంగా లక్ష మంది కూడా వారి వారి లక్ష జన్మ వైబ్రేషన్లు ఉన్న టయాల్లో వారు గనక స్టార్ట్ చేసినట్లయితే ఈ లక్ష మంది కూడా అద్భుతమైన లాభాలనే పొందగలుగుతారు, వారి యొక్క గత జన్మ కర్మలతో సంబంధము లేకుండా. ఇదండి జన్మ వైబ్రేషన్ యొక్క సత్తా. సో ఇక నీ టైం బాగలేదు, నీకు శని నడుస్తుంది, పోయిన జన్మలో నీ కర్మ ఇంకా పోలేదు, ఇలాంటి నిబద్ధత లేని ఎస్కేపింగ్ అయ్యేటువంటి మాటలతోనే ఇంకా మనం పబ్బం గడుపుకోకుండా వారి వారి జన్మ వైబ్రేషన్ల ప్రకారం ఫాలో అవుతూ లైఫ్ని మనం అద్భుతంగా తీసుకెళ్ళచ్చు. ఈ జన్మ వైబ్రేషన్ ఇంకా దేనికి ఉపయోగపడుతుంది? పిల్లాడు పుట్టిన దగ్గర నుంచి, పిల్లాడికి నామకరణం చేసేటప్పుడు దగ్గర నుంచి, విద్యలో స్కూలుకి పంపే దగ్గర నుంచి, విద్యాభ్యాసం దగ్గర నుంచి, బాల్యంలో అతనికి చేసే ప్రతి పని, అంటే అతని మీద ఏదైనా ప్రాపర్టీ కొనుగోలు చేయటం కానీ, తర్వాత అతనికి ఒక కెరీర్ని డిసైడ్ చేయటం కానీ, ఇక్కడ నుంచి తర్వాత మ్యారేజ్ విషయంలో లైఫ్ పార్ట్నర్ని ఎన్నుకోవటం దగ్గర నుంచి, మ్యారేజ్ డేట్ డిసైడ్ దగ్గర నుంచి, ఆఫ్టర్ మ్యారేజీ అతను కెరీర్లో సెటిల్ అయ్యేటప్పుడు ఏ పని మొదలు పెట్టాలన్నా ఆ విషయంలో కానీ, ఒక ప్రాపర్టీ కొనుగోలు చేయాలన్నా, ఇతని పేరు మీద ఏదన్నా ఒక ప్రోడక్ట్ కొనాలన్నా, తర్వాత ఏదైనా ఇన్వెస్ట్మెంట్ చేయాలన్నా, అప్పు తీసుకోవాలన్నా, అప్పు ఇవ్వాలన్నా ప్రతి విషయంలో కూడా ఈ యొక్క జన్మ వైబ్రేషన్ ఉపయోగించుకుంటే వందకి వెయ్యి శాతం అద్భుతమైనటువంటి రిజల్ట్ని ఖచ్చితంగా పొందవచ్చు. ఇది జన్మ వైబ్రేషన్ యొక్క వివరణ, ఈ యొక్క జన్మ వైబ్రేషన్ యొక్క ప్రాధాన్యత. ఇక ఈ జన్మ వైబ్రేషన్ని ఎలా కనుగొనాలో చూద్దాం.
Name Srujana, date of birth December third nineteen ninety seven, time of birth four ten P M, place of birth Kadapa. ఈ యొక్క ఎగ్జాంపుల్ తీసుకొని మనం జన్మ వైబ్రేషన్ ఎలా క్యాల్కులేట్ చేస్తామో చూద్దామండి. ఇది వీరి యొక్క రాశి చక్రం. ఈ రాశి చక్రంలో చంద్రుడు ధనుస్సు రాశిలో ఉన్నాడు కాబట్టి అది రాశి అవుతుంది. సో రాశి ధనుస్సు రాశి. లగ్నం రోమన్ అంకె ఒకటి ఉంది చూడండి, వృషభం. సో లగ్నం వృషభం. ధనుస్సు రాశికి అధిపతి గురువు, ఈయన వైబ్రేషన్ మూడు. వృషభ రాశికి అధిపతి శుక్రుడు, ఈయన వైబ్రేషన్ తొమ్మిది. సో ఇండెక్స్ మూడు బై తొమ్మిది. ఇక ఆర్పీ గురించి చూసినట్లయితే మనం భావ పట్టికలోని మొదటి భావాన్ని చూడాలి. ఏముంది వరుసగా? స్టార్ లార్డు, రాశి lord, sub lord, sub sub lord ఉంది. అది మనకు కావాల్సిన వరుసలో వెనక నుంచి రాసుకోవాలి. Sub sub lord, sub lord, star lord, రాశి లార్డు వేసుకోవాలి. తర్వాత రోజు యొక్క అధిపతి, వీరు జన్మించిన రోజు ఏంటి, దాని యొక్క అధిపతిని చూసుకోవాలి. బుధవారం జన్మించారు కాబట్టి ఆ రోజుకు అధిపతి బుధుడు అవుతాడు. డే లార్డు బుధుడుగా రాసుకోవాలి. నెక్స్ట్ ఇక రాశి యొక్క స్టార్ లార్డు, రాశి లార్డు రాయాలంటే మనం భావ పట్టికలోని చంద్రుడు చంద్ర అని ఉన్న లైన్ చూసినట్లయితే మనకి మొదట రాశి లార్డు, తర్వాత స్టార్ లార్డు ఉంటుంది. దాన్ని మనం రివర్స్లో రాసుకోవాలి. స్టార్ లార్డు, రాశి లార్డు, స్టార్ లార్డు, రాశి లార్డు. ఇప్పుడు వీటన్నిటి యొక్క వైబ్రేషన్స్ రాసుకొని టోటల్ చేయాలి. ఈ టోటల్ని మరలా మనం సింగిల్ డిజిట్ చేసుకోవాలి. సింగిల్ డిజిట్ చేసుకుంటే మనకి ట్వంటీ ఫోర్ని టూ ప్లస్ ఫోర్ రాసుకుంటే సిక్స్ వచ్చింది. దీనికి అధిపతి ఈ వైబ్రేషన్ కుజుడుకు వైబ్రేషన్ ఈ సిక్స్ అనేది. సో దీన్నే రూలింగ్ మూలగ్రహం అంటాం. రూలింగ్ మూలగ్రహం కుజుడు, దీన్నే ఆర్పి అంటాం. ఈ విధంగా ఇండెక్స్ ఆర్పీలని సాధించవచ్చు.